అచ్చా నీ పోలికే కదా గాంధీ నానా. తమ్ముడు ఇలా చూడు, గత ఇరవై ఏళ్ళుగా నేను మీ నాన్నతోనే ఉన్నాను. నేను ఆయనకి కొడుకు లాంటి వాడినే. ఈ ఇరవై ఏళ్లలో నిన్ను మిస్ అవ్వకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు తెలుసా? అవును, తప్పు చేశారు. అంతలా ఏం తప్పు చేశారు? లైట్గా తాగారు, జూదమాడారు. అది మొదటిసారిగా నలభై ఏళ్ళు వచ్చాక. ఒకవేళ ఆయన గనక నన్ను ఆ రోజు మీట్ అవ్వలేదనుకో, బార్లోనే వాంతి చేసుకొని మరుసటి రోజు లేచి ఇంటికి వెళ్ళేవారు. అంతా టైము. నీకోసం ఆయన ఏడవని రోజులేదు తెలుసా? నువ్వెప్పటికైనా వస్తావు, ఆయన ఆస్తి మొత్తం నీకిచ్చి నువ్వు రాజులు అనుభవిస్తే చూడాలనుకున్నారు. అంతెందుకు, నేను మా నాన్నే నువ్వు వస్తావని ఎంతో నమ్మకంతో ఉన్నాం తెలుసా తమ్ముడు. నువ్వేంట్రా అంటే ఓ రాజకుమారులా వస్తావనుకుంటే ఏదో క్రూరమైన విలన్లా వచ్చి నించున్నావు. నువ్వేదో రివెంజ్ అది ఇది అని కన్ఫ్యూజ్ అయిపోయి ఉన్నావు. అన్నిటినీ మర్చిపోయి ఆయన ఒక తండ్రిలా చూడు. నీకన్నగా ఆయన కొడుగ్గా చెప్తున్నాను. హ, ఇలాంటి తండ్రి దొరకడానికి పుణ్యం చేసి ఉండాలి దాదా.
నాన్న, నన్ను తలుచుకొని ఇన్నాళ్ళు ఏడ్చావు నాన్న.
అంతేరా తమ్ముడు, అంతే.
వచ్చి చూస్తుండొచ్చు కదా. నేను.